టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రస్తుతం కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వ్యవహారం ప్రస్తుతం సంచలనంగా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ వ్యవహారం కలకలం రేపుతోంది. ఈ ఘటనపై పలువురు సెలబ్రిటీలు స్పందించిన విషయం తెలిసిందే. ఇక జానీ మాస్టర్ వ్యవహారంపై పుష్ప సినిమా నిర్మాత రవిశంకర్ ఇటీవలే స్పందించిన విషయం తెలిసిందే. జానీ మాస్టర్ ఆ అమ్మాయికి సంబంధించిన వ్యక్తిగత వ్యవహారం అంటూ కొట్టిపడేశారు ఆయన. జానీ మాస్టర్తో కూడా పుష్ప టూలో ఐటమ్ సాంగ్ చేయించుకోవాల్సి ఉందన్నారు ఆయన. ఈలోపే ఇదంతా జరిగిందన్నారు. ఇక ఈ వ్యవహారం ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో హాట్ న్యూస్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. గత నాలుగేళ్లుగా బాధితురాలపై అనేక మార్లు లైంగిక దాడికి పాల్పడినట్టు జానీ మాస్టర్ అంగీకరించినట్లు ఇటీవల రిమాండ్ రూపంలో ఉందని తెలిసింది. అయితే దీనిపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మరోవైపు ముంబైలోని హోటల్లో తనపై జానీ మాస్టర్ అత్యాచారానికి పాల్పడ్డాడని యువతి తన ఎఫ్ఐఆర్ కాపీలో చెప్పుకొచ్చింది. ఈ విషయాన్ని బయటికి ఎవరికి చెప్పవద్దని జానీ మాస్టర్ బెదిరించినట్లు వాపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. అదేవిధంగా షూటింగ్లో సమయంలో అతను చెప్పినట్లుగా వినకపోతే అసభ్యంగా ప్రవర్తించేవాడని ఆవేదన వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. తనపై పలుమార్లు జానీ మాస్టర్ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని, మతం మార్చుకుని తనను పెళ్లి చేసుకుని బలవంతం చేశాడని ఎఫ్ఐఆర్లో యువతి ఫిర్యాదు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం జానీ మాస్టర్ కోసం ఇప్పటికే సెలబ్రిటీలు కొంతమంది పాజిటివ్గా స్పందించిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం జానీ మాస్టర్ కోసం mega power star Ram Charan రంగంలోకి దిగుతున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.